రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి నియంత్రిస్తామంటూ మేనిఫెస్టోలో పొందుపరిచిన విషయం మనకి తెలిసిందే. అయితే దీనికి సంబంధించి త్వరలోనే నిర్ణయం అనేది తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి తగ్గబోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు మనకి సమాచారం అయితే అందుతుంది. ఈ నెల నుంచి అసెంబ్లీ సమావేశాలు అనేవి జరగబోతున్నాయి. కేబినెట్ భేటీ తరువాత వీటిపై నిర్ణయం అనేది తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అటు ప్రభుత్వ పథకాలు, ఇటు వీటిపై నిర్ణయాలు, ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా అంశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఏపీ తెలంగాణలో వేరియేషన్ పెట్రోల్ డీజిల్లపై ఎంత ఉందో ఒకసారి చూద్దాం. సో ప్రజెంట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలు ఒకసారి చూస్తే, పెట్రోల్ ధరలు హైదరాబాద్లో ప్రస్తుతానికి 109 రూపాయల 41 పైసలుగా అయితే ఉంది. నిన్న 107 రూపాయల 41 పైసలుగా అయితే ఉందన్నమాట. ఇక నిజామాబాద్, వరంగల్, నల్గొండ, కరీంనగర్, ఆదిలాబాద్ ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా చూస్తే దాదాపుగా కొంచెం అటు ఇటుగానే 1-2 రూపాయల తేడాతో 107, 109 రూపాయల దగ్గర అయితే పెట్రోల్ రేట్ అనేది నడుస్తుంది. డీజిల్ కూడా చూస్తే డీజిల్ ధరలు అనేవి కూడా హైదరాబాద్లో మనకి ప్రస్తుతానికి డీజిల్ రేట్ అనేది 95 రూపాయల 46 పైసలుగా ఉంది. నిన్న చూస్తే 95 రూపాయల 65 పైసలుగా ఉంది. ఇక వరంగల్ అర్బన్ 95 రూపాయల 32 పైసలు, నిన్న చూస్తే 95 రూపాయల 11 పైసలు అయితే ఉంది. సో అటు ఇటుగా 95, 96 రూపాయల దగ్గర అయితే పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ ధరలు ఒకసారి చూస్తే నిన్నటికి ఈ రోజుకి పెద్ద తేడా ఏమి ఉండదు, పైసల్లోనే మనకి తేడా అయితే ఉంటుంది. విజయవాడ ప్రాంతంలో చూస్తే మనకి పెట్రోల్ నేడు 109 రూపాయల 31 పైసలుగా ఉంది. నిన్న చూస్తే 109 రూపాయల 58 పైసలుగా ఉంది. గుంటూరులో చూస్తే 109 రూపాయల 31 పైసలు, ఈరోజు చూస్తే 109 రూపాయల 31 పైసలు, నిన్న చూస్తే 58 పైసలుగా అయితే ఉంది. విశాఖపట్నంలో 108 రూపాయల 29 పైసలు, నిన్న చూస్తే 108 రూపాయల 59 పైసలు అనమాట. ఇక తిరుపతిలో ఈరోజు 109 రూపాయల 78 పైసలు, ఈ నిన్న కూడా అదే రేట్ అయితే ఉంది. కర్నూలులో చూస్తే సేమ్ ఒక 20 పైసలు 30 పైసలు తేడాతో ఉంది. రాజమహేంద్రవరంలో కూడా నిన్నటి కంటే పోలిస్తే ఈరోజు కొంచెం ధర అయితే పెరిగింది. అనంతపురంలో చూస్తే నిన్నటి కంటే ఈరోజు కొంచెం ధర అనేది పెరిగిందనమాట. సో ఇవన్నీ కూడా పైసల్లోనే పెరుగుతూ ఉంటాయి. ఈ పైసలు అనేవి మనకి అర్థమే కావు. మనమంతా కూడా 99 రూపాయలు, 100 రూపాయలు ఇలా కొట్టించుకుంటూ ఉంటాం కాబట్టి వీటి మీద మనకి పెద్దగా పైసలు పోతే పోయిన అన్నట్టు ఉంటూ వ్యవహరిస్తూ ఉంటారన్నమాట. సో త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి నియంత్రిస్తామంటూ పేర్కొనింది. పెట్రోల్ వచ్చేసరికి మనకి అందుబాటులో అంటే 75 రూపాయల నుంచి 95 రూపాయల లోపు, డీజిల్ అనేది మనకి 68 రూపాయల నుంచి 75 రూపాయల లోపు ఉండే అవకాశం అనేది తీసుకొస్తున్నట్లు మనకి సమాచారం అయితే వస్తూ ఉందన్నమాట. త్వరలోనే వీటిపై రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మనకి ఇస్తుంది కాబట్టి దాంట్లో సబ్సిడీ, రాష్ట్ర పన్ను, కేంద్ర ప్రభుత్వం పన్ను ఇవన్నీ కూడా ఆలోచించిన తర్వాతనే ఎంత మనకి పెట్రోల్ అనేది డీజిల్ అనేది అందుబాటులోకి వస్తుంది అనేది రాష్ట్ర ప్రభుత్వం బేరీజు వేసుకొని ఎంతకు అందిస్తే బాగుంటుంది అనేది కూడా నిర్ణయించి త్వరలోనే ధరలని ప్రకటిస్తారు. ప్రజెంట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి ఇలా ఉన్నాయి. సో మీ ఏరియాలో ఎంత పెట్రోల్ డీజిల్ రేట్ ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీ ఏరియా పేరు అనేది మెన్షన్ చేసి. ఇక అదేవిధంగా మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మీ ఏరియాలో తప్పకుండా పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి ఎంత ఉన్నాయో మీ ఏరియా పేరు అనేది మెన్షన్ చేసి కింద కామెంట్ అనేది చేయండి. తోటి వారు కూడా తెలుసుకుంటారు మీ దగ్గర రేట్ ఎక్కువ ఉందా లేదనేది.